Taste Daily. Taste the Daily.
Tirumala కల్తీ నెయ్యి విచారణలో సిట్ దర్యాప్తు కొనసాగిస్తుంది. విచారణలో భాగంగా టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ కేసులో ఏ ట్వంటీ త్రీగా ఉన్నారు సుబ్బారెడ్డి. ఈ ఉదయం హైదరాబాద్లోని సుబ్బారెడ్డి ఇంటికి చేరుకున్నారు సిట్ బృందం. ఇప్పటికే విచారించిన నిందితుల స్టేట్మెంట్స్ ఆధారంగా సుబ్బారెడ్డిని ప్రశ్నిస్తున్నారు. నిందితుల స్టేట్మెంట్స్ తో పాటు పలు డాక్యుమెంట్స్ ని తమతో పాటు తీసుకొచ్చిన సిట్ అధికారులు వాటి ఆధారంగా సుబ్బారెడ్డికి ప్రశ్నలు సంధిస్తున్నట్టుగా సమాచారం. కల్తీ నెయ్యి కేసులో ఇప్పటివరకు ఇరవై నాలుగు మందిపై కేసు నమోదైంది. వారిలో తొమ్మిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. లేటెస్ట్ గా ఈ కేసులో టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డిని సిట్ విచారించింది. భోలే బాబా డైరీ సప్లై చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని మైసూర్ ల్యాబ్స్ తేల్చిన తర్వాత కూడా చర్యలు తీసుకోకుండా వారి దగ్గర నుంచే ఎందుకు నెయ్యిని కొనుగోలు చేశారని ధర్మారెడ్డిని సిట్ ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. అలాగే భోలే బాబా కంపెనీ డైరెక్టర్స్ ని కూడా సిట్ విచారించింది. నెయ్యి కొనుగోళ్లకు సంబంధించి ఒప్పందం దగ్గర నుంచి సప్లై వరకు అసలు ఏం జరిగింది అనే కోణంలో ఆరా తీశారు. ఈ కేసులో సుబ్బారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి అప్పన్నను అరెస్ట్ చేసిన సిట్ అతడి నుంచి ఆర్థిక వ్యవహారాలను రాబట్టింది. శ్రీవారి లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ చేస్తోంది. టీటీడీ లడ్డూ పోటీ కోసం నెయ్యి సరఫరా చేసిన భోలేబాబా కంపెనీ పచ్చి మోసానికి పాల్పడ్డట్టుగా ఇప్పటికే గుర్తించింది ప్రత్యేక దర్యాప్తు బృందం. అంతేకాదు, భోలేబాబా కంపెనీకి సబ్ కాంట్రాక్టర్ గా పనిచేసిన అజయ్ కుమార్ సుగంధ్ రిమాండ్ రిపోర్టులో సిట్ బయటపెట్టిన సంచలన విషయాలు టీటీడీ లడ్డూ కల్తీపై క్లారిటీనిస్తున్నాయి. మోనోగ్లిజరైడ్స్, అసిటిక్ యాసిడ్ ఐస్టర్ వంటి వాటిని ఏడేళ్లుగా అజయ్ ద్వారానే కొనుగోలు చేసింది భోలేబాబా కంపెనీ. అజయ్ పంపినటువంటి కెమికల్స్ తో పామాయిల్ తయారు చేసిన భోలేబాబా కంపెనీ దాన్ని నెయ్యిగా భ్రమింపజేసి ట్యాంకర్ల ద్వారా టీటీడీకి పంపించారు. భోలేబాబా డైరీ డైరెక్టర్స్ అరవై లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా చేసి రెండు వందల నలభై కోట్లు లాభపడ్డారని ప్రాథమికంగా తేలింది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రవణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, ఇప్పటికే విచారించినటువంటి నిందితుల స్టేట్మెంట్స్ ఆధారంగా వైవి సుబ్బారెడ్డిని ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది సిట్. ఇప్పటివరకు ఆయనపై ఎలాంటి ప్రశ్నలు సంధించారు, ఆయన వాటికి ఎలాంటి సమాధానాలు చెప్పారు, అప్డేట్స్ ఏంటి?
ఉదయం పదకొండు గంటల నుంచి జూబ్లీహిల్స్లో ఉన్న వైవి సుబ్బారెడ్డి నివాసంలో సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డిని విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం మనము వైవి సుబ్బారెడ్డి నివాసం వద్ద ఉన్నాం. లోపల సిట్ అధికారులు లోపల దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం ఇరవై నాలుగు మందిని ఇందులో నిందితులుగా చూపించారు. తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. తొమ్మిది మందిని అరెస్ట్ చేసిన తర్వాత రీసెంట్గా ఈ వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన పిఏగా వ్యవహరించిన అప్పన్న అన్న వ్యక్తిని పోలీసులు, సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అప్పన్నను విచారించిన తర్వాత మరిన్ని కీలక విషయాలను రాబట్టారు. ఎందుకంటే అప్పన్న వైవి సుబ్బారెడ్డికి అసిస్టెంట్గా పిఏగా ఉన్న వ్యవహారం నేపథ్యంలో కీలకమైన సమాచారాన్ని, అత్యంత కీలకమైన సమాచారాన్ని సాక్ష్యాధారాలతో సహా సిట్ అధికారులు కనిపెట్టారు. దాని ఆధారంగా విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్తో ప్రూఫ్లతోని వైవి సుబ్బారెడ్డి ముందు ఉంచి మొత్తం వ్యవహారంలో ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా చేస్తున్నారు. మనం చెప్పుకున్నట్టుగా దాదాపుగా ఈ ఐదేళ్ల కాలంలో సుమారుగా అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్టుగా రెండు వందల నలభై కోట్ల రూపాయలకు పైగానే ఆర్థిక లావాదేవీలు జరిగినట్టుగా తెలుస్తోంది. సో మొత్తం వ్యవహారంలో కేవలం భోలేబాబా కంపెనీ మాత్రమే కాదు, ప్రీమియర్ అగ్రి ఫుడ్స్, వైష్ణవి డైరీ నెయ్యి ఇట్లా సుమారుగా పలు కంపెనీలకు సంబంధించిన కల్తీ నెయ్యి ఈ తిరుపతి లడ్డు ప్రసాదంలో కలిపినట్టుగా గుర్తించారు. దీనికి సంబంధించి ఈ ప్రొక్యూర్మెంట్ టీటీడీకి ఈ లడ్డు ప్రసాదానికి కావాల్సిన పదార్థాలను సేకరించడానికి ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న మా జనరల్ మేనేజర్ని వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న ప్రలోభానికి గురి చేసినట్టుగా తెలిసింది. అతని మీద కొన్ని ఒత్తిళ్లు చేసినట్టుగా, ఎందుకంటే కొన్ని కంపెనీల మీద చర్యలు తీసుకోవాలని, కొన్ని కంపెనీల మీద ఈజీగా తమ ప్రొక్యూర్మెంట్కు అనుమతులు ఇవ్వాలన్నట్టుగా అప్పన్న ప్రలోభాలకు గురి చేసినట్టుగా, ఒత్తిడి ఒత్తిడికి గురి చేసినట్టుగా సిట్ అధికారులు అప్పన్నను విచారించిన సమయంలో దొరికిన నేపథ్యంలో మొత్తంగా కూడా ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ముందు పూర్తి సమాచారాన్ని ఆధారాలతో సహా ఉంచిన తర్వాతనే ఈ విషయంలో వైవి సుబ్బారెడ్డిని విచారిస్తున్నారు. ఎందుకంటే అప్పన్నను విచారించక ముందు వరకు వివిధ దశల్లో వివిధ వ్యక్తులను విచారించిన సిట్ బృందము కొంత కీలక సమాచారాన్ని సేకరించింది. కానీ అప్పన్న ఎవరైతే వైవి సుబ్బారెడ్డి టీటీడీ మాజీ చైర్మన్గా మాజీ చైర్మన్గా పనిచేశారో అప్పన్నను విచారించిన తర్వాత వైవి సుబ్బారెడ్డికి కనుసన్నల్లోనే ఆయన ఆదేశాల మేరకే తనకు తన సమాచారంతోనే మొత్తం కూడా ఈ విచార ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన వ్యవహారం నడిచినట్టుగా చూశారు. ఎందుకంటే అప్పన్న అకౌంట్లో కూడా కొంత నగదును సిట్ అధికారులు సీజ్ చేశారు. ఆ తర్వాతనే ఈ నగదు ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకంటే కల్తీ నెయ్యికి సంబంధించి ఎవరైతే కల్తీ నెయ్యిని సరఫరా చేశారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలగకుండా చూసుకోవడంలో అప్పన్న కీలక పాత్ర వ్యవహరించారు. వైవి సుబ్బారెడ్డి పిఏగా వ్యవహరించిన వ్యక్తి. దాంతోపాటుగా కూడా ఈ కల్తీ నెయ్యికి సంబంధించి పర్ కేజీ మీద ఎంత మొత్తంలో వాళ్ళకి కోట్ చేయాలి, టీటీడీకి కోట్ చేయాలి, ఎంత మొత్తంలో అందులో అందులో వీళ్ళ కమిషన్ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా చాలా కీలకంగా వ్యవహరించాడు అప్పన్న. కాబట్టి ఇవన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలోనే జరిగాయన్నది ఇప్పుడు సిట్ ఆధారాలతో సేకరించిన తర్వాత ప్రస్తుతం సిట్ అధికారులు అయితే వైవి సుబ్బారెడ్డిని విచారిస్తున్నారు. విచారించిన తర్వాత ఎటువంటి సమాచారాలు వస్తాయనేది ఇంకా లోతుగా విషయాలు తెలుస్తాయి. ఎందుకంటే ఎందుకంటే ఈ ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్లో అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య నెయ్యి సరఫరా ఏ ఏ విధంగా జరిగింది, వాటిలో ఏ ఏ కంపెనీల నుంచి ఎంతెంత మొత్తంలో నెయ్యి సరఫరా చేశారు, ఎందుకంటే ఎందుకంటే ఈ కల్తీ నెయ్యి సరఫరా అవుతోందని తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదానికి సరఫరా అయ్యే నెయ్యిలో కల్తీ ఉందని గతంలోనే గుర్తి గుర్తించినా కూడా ఎందుకు దాన్ని చూసి చూడనట్లుగా వ్యవహరించారు నిన్న ఈ మొత్తం వ్యవహారాల మీద పూర్తి ఆధారాలతో సిట్ ఇప్పుడు విచారణ జరుపుతోంది.
Right
సో ఓవరాల్గా ఈ విచారణ ఇంకా సిట్ అధికారులు పూర్తి సమాచారంతో వైవి సుబ్బారెడ్డిని విచారిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం మీద ఇప్పుడు అధికారులు విచారణ జరిపిన తర్వాత వైవి సుబ్బారెడ్డి ఎటువంటి సమాచారం ఇస్తారన్నది తేలాల్సి ఉంది.
right thank you Shravan.